Baahubali the beginning చిత్రం ఈ నెల 28న రిలీజ్ కానున్న సందర్భంగా చిన్న పెద్ద సినిమాలేవి నెలాఖరు నుండి మే నెల మధ్య వరకు రిలీజ్ కావడం లేదు. ముందుగా ఏప్రిల్ మధ్యలో విడుదలైతే బాహుబలి రిలీజ్ సమయానికి అన్ని థియేటర్లు ఖాళీ చేయవలసి వస్తుంది. అలా కాకుండా బాహుబలి తర్వాత విడుదలైతే ఆ చిత్రం యొక్క హవా ముందు నిలబడగలమా లేదా అనే అనుమానాలు ఇందుకు కారణం. అందుకే సినిమాలన్నీ బాహుబలికి దరిదాపుల్లో విడుదల కాకూడదని కొన్ని నెలల క్రితమే నిర్ణయించుకున్నాయి. కానీ ఒక సినిమా మాత్రం బాహుబలి రిలీజ్ అయిన వారానికే థియేటర్లోకి వస్తానంటుంది. అదే శ్రీనివాస్ అవసరాల అడల్ట్ కామెడీ చిత్రం బాబు బాగా బిజీ. ముందుగా ఈ సినిమాని ఏప్రిల్లో ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని అనుకున్నారు. కానీ అలా చేస్తే బాహుబలి సమయానికి సినిమా థియేటర్లో నుంచి తొలగించాల్సి వస్తుందని, దానికన్నా నేరుగా మే నెలలో విడుదల చేస్తే బాగుంటుందని మే 5ను కొత్త విడుదల తేదీగా ఫిక్స్ చేశారు దర్శక నిర్మాతలు. దీంతో బాహుబలి చిత్రానికి పోటీగా రిలీజ్ అవుతున్న ఒకే ఒక సినిమాగా ఇది నిలవనుంది. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్తో ప్రేక్షకుల్లో మంచి ఆసక్తి రేపుతున్న ఈ చిత్రం మరి బాహుబలి ముందు ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుందో చూడాలి. అభిషేక్ పిక్చర్స్ బ్యానర్పై నవీన్ మేడారం డైరెక్ట్ చేసిన ఈ చిత్రంలో శ్రీముఖి, తేజస్వి, మిస్తి చక్రవర్తి, సుప్రియ ఐసోలా హీరోయిన్లుగా నటించారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus TV. Thanks for watching.